హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి ఈ వీడియో మొత్తం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు కదా. ఇక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు, ఫిమేల్ కొదాలు అనేది మనకి కొదాలు, దూడలు అనేది తెలంగాణ వాళ్ళు దూడలు అంటారు, మనం కొదాలు ఆడవి ఫిమేల్ అనేది ఈ రేట్లు అవి ఎలా ఉన్నాయి చెప్తాను, చూపిస్తాను. 4 months, 5 months, 6 months అలా కొదాలు అనేది రేట్లు ఏమున్నాయని చూపిస్తాను. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా మనకి ఇవి కొన్న గొర్రెలు కదా. ఇక్కడ వచ్చేసి మనకి తాడేపల్లిగూడెం కదా, తాడేపల్లిగూడెమే కదా. తాడేపల్లిగూడెం నుంచి ప్రతి వారం ప్రతి శుక్రవారం అనేది మన గూడూరు మార్కెట్కి వచ్చి ఎక్కువ మనం కటింగ్ పర్పస్ వల్లే ఎక్కువ ఇల్లు మన తాడేపల్లిగూడెంలో ఎక్కడ కొని అక్కడ అనేది అమ్మడానికి తీసుకెళ్తుంటారు. ఒకసారి ఇవన్నీ మనకి కొన్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రైతులు తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర, వ్యాపారస్తుల దగ్గర ఇవి కొని అన్నీ ఒక కట్ట మామా కట్టలు అనేది చేశారు. అందరు కలిసి ఒక 10, 15 అలా కొనేసి ఒక బండి అనేది మాట్లాడుకొని తాడేపల్లిగూడెంలో మారు బేరంగా అమ్ముకొని ప్రతి వారం అనేది వస్తారు. ఇవి రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి చూద్దాం. తర్వాత ఫిమేల్ కొదాలు 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు అలాంటి కొదాలు కూడా ఏమిటోనో చూద్దాం. ఇక్కడ కొని తీసుకొచ్చారు ఇప్పుడే ఇల్లు. కొన్న ఆయన కూడా ఉన్నాడు. ఎంత కొన్నారు ఏంటో చూపిద్దాం. బావా, ఓ బావా, కొన్నావా? అయ్యా నా కొనింది.
అయ్యే
ఎంత పడ్డాయి బావా?
15,000.
జత 15,000. ఎట్లున్నాయి రేట్లు, తగ్గినాయా?
అలాగే పెరుగుగా ఉంది.
అప్పుడు ఎట్లున్నాయి అంటే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి కొన్నారంట, ఇప్పుడే తీసుకొచ్చామన్నారు. జత వచ్చేసి మనకి 15,000 లెక్కన బ్రదర్, 7,500 లెక్కన గొర్రెలు అయితే సైజులు ఉన్నాయి, బలాలు కూడా ఉన్నాయి. మనయన్నా ఏ మనయేనా? ఎంత పడిందన్నా? ఓనా గమ్ముడు మావా, ఎంత పడిందన్నా? 15,000ఏనా? అదే నిన్ను నమ్మకూడదు నేను, నువ్వు చెప్పేది అబద్ధం చెప్తుంటావు నువ్వు. ఓకే, ఇవి వచ్చి మనకి జోడి వచ్చి 15,000 లెక్కన కొన్నారు. అన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు కూడా చెప్పారు మనకి. ఏమావా ఎన్ని కొన్నారా? 10. ఎంత పడింది బావా? జత 14,000. అంటే 10, 15 కొంటారు మీ మనిషికి. చిన్నంగా చిన్నంగా. ఓకేనా. ఇదంతా మనకి నాకు తెలిసి నేను వ్యాపారం చేసేటప్పటి నుంచి మన అన్న వాళ్ళకి నేను కూడా మన సొంత గొర్రెలు కూడా వేసుకొచ్చినప్పుడు అన్న వాళ్ళకే ఇచ్చేవాడిని. ఇప్పుడు మన వ్యాపారం అనేది ఆపేసాము. మనం సొంతంగానే మన గొర్రెలు అనేది మేపుతూ ప్లస్ వచ్చేసి మన గొర్రెల దగ్గరకు వేరే మనిషిని పెట్టి మనం యూట్యూబ్ స్టార్ట్ అని చేసాం. పొలాలు అవి చూసుకుంటూ నేను కొద్దిగా ఇట్లా మన యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఓకే, అప్పటి నుంచి మన అన్న వాళ్ళు కనీసం 10, 15 సంవత్సరాల నుంచి అయితే మార్కెట్కి వస్తున్నారు. ప్రతి శుక్రవారం అయితే వస్తుంటారు వీళ్ళు. కటింగ్ పర్పస్ జీవాలు ఎక్కువగా కొని తాడేపల్లిగూడెంకి తీసుకెళ్తుంటారు. ఓకే, మనం లోపలికి వెళ్ళి అయితే మనకి ఫిమేల్ 4 నెలలు, 5 నెలలు కటింగ్ పర్పస్ గొర్రెలు ఏదైనా ఆగుంటే రైతులు తీసుకొచ్చుకుంటారు కదా, అవి వాళ్ళ రేట్ ఎలా చెప్తున్నారని చూపిస్తాం. ఇక్కడ అంతా 15,000, 12,000, 13,000 గొర్రెలు బట్టి. ఇప్పుడు ఇక్కడ కనిపించే గొర్రెలు ఉన్నాయి కదా, ఇలాంటివి అయితే మనకి 4,000కి 5,000కి కూడా వస్తాయి. 4,000కి 5,000కి కూడా వస్తాయి. బాగు ఇప్పుడే తీసుకొచ్చారా?
కొన్నారా? అమ్మిందే ఎవరా? ఇవి కూడా ఇప్పుడే కొన్నారు. ఇవి ఇప్పుడే కొన్నారు. ఎంత కొన్నారు మామా? ఎంత కొన్నారన్నా?
43,000. 6 గుర్లు.
4 గొర్రెలు, 6 గొర్రెలు, 6 గొర్రెలు 43,000.
6 43.
అప్పుడు జత లెక్కన ఎంత మామా?
జత వచ్చి 14,000.
14,000,
14,300 పడుతుంది.
14,300. ఓకేనా? 6 గొర్రెలు వచ్చి 43,000. జత ప్రైజ్ లెక్కనైతే 14,300 లెక్కనైతే ఆ గొర్రెలు ఆ బ్యాచ్ అయితే తీసుకొచ్చారు ఇప్పుడే. ఓకే, ఈ కటింగ్ పర్పస్ జీవాలు ఏదైనా ఉన్నాయేమో చూస్తూ మన ఫిమేలు 4 నెలలు, 5 నెలల పిల్లలు, 6 నెలల పిల్లలు కూడా చూపిస్తాను. ఇది అడ్రస్ బ్రదర్, అడ్రస్ చెప్పడం మర్చిపోయా. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి మనకి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. మనకి మన అన్న వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, వెంకీ అన్న ఫిమేల్ కొదం పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపించు అంటున్నారు. వాడి దగ్గరికే వెళ్తున్నాను, అవి ఉంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఒకవేళ లేకపోతే ఉన్నాయి, కనిపిస్తున్నాయి, ఇక్కడి నుంచే కనిపిస్తున్నాయి మనకి. ఆ ఉండే బ్యాచ్లు అయితే చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఫిమేల్ ఉన్నాయి. ఈ కొన్నారా అమ్మేటి ఒకసారి అడుగుతాను. ఈ బండ్లు అట్లా వెళ్ళంటే సౌండ్కి అర్థం కాదు. ఫిమేల్ ఇవి వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ మొత్తం ఇవి 4 నెలలు. ఈ మధ్యలో వచ్చేసి 5 మంత్స్ వస్తాయి. ఆ 3 పిల్లలు వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది వస్తాయి. ఇవి ఏం చేస్తున్నారు? కొన్నారు బాబాయ్? కొన్నారా అమ్మేటియా? అమ్మేటేనా? ఎన్ని బాబాయ్?
9.
9? ఏం చెప్పినావు బాబాయ్ జత?
15 చెప్పు. 15.
15,000, 7,500 చెప్తున్నావు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 9 కొదాలు ఉన్నాయి బారు. 9 దూడలు కొదాలు అనుకోండి. జత ప్రైజ్ మనకి మన బాబాయ్ వాళ్ళు వచ్చే జత 15,000 అంటే 7,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటే ఖచ్చితంగా 1000-1500 డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇవన్నీ పొట్టేళ్ళ. ఇక్కడ ఫిమేల్ బ్యాచ్ ఉంది. ఇక్కడైతే మన పొట్టేళ్ళు ఇవి కొదాల కొదాలే కొదాలా పొట్టేళ్ళు ఇవి. కొమ్ములు ఉన్నాయి. కొదాలా కొమ్ములు ఉండే వాళ్ళకి కొమ్మల పిల్లలు అవి ఉంటాయి. ఎన్ని? 5 5 6? ఏం చెప్పినావునా?
13,000 చెప్పున్నావునా?
జత 13,000 చెప్పినావు. ఎంత కడగతారా?
8,000కి 10,000కి
8,000 10,000 కడతారా? ఏడ తెచ్చిస్తారు మీరైనా?
9, 10.
అవునులే అవునులే. ఓకేనా? ఈ బ్యాచ్ అబ్బా ఓకేనా? పక్కన బండ్లు సౌండ్ బాగా ఎక్కువైంది. ఈరోజు మైక్ తీసుకురావడం మర్చిపోయి, ఎందుకంటే నేను నెల్లూరు నుంచి ఇట్లాగే వచ్చేసాను. ఇంటి దగ్గర మా ఊరికైతే వెళ్లకుండానే బైక్లో నెల్లూరు నుంచి ఇట్లాగే గూడూరు మార్కెట్కి వచ్చేసాను. ఆ మైక్ తెచ్చుంటే మనకి పక్కన ఈ సౌండ్ అనేది రాకుండా ఉండేది. కాబట్టి మైక్ లేదు, కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ వారం మైక్ తెచ్చుకుంటాను. ఇవి వచ్చేసి 6 కొదాలు ఉన్నాయి బ్రదర్, 6 కొదాలు ఉన్నాయి. 4 months 5 months మధ్యలో ఏజ్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఇవి జత ప్రైజ్ మనకి 13,000, 6.5 వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చామంటే ఫైనల్గా మనకి ఒక 10,000కి 10.5 వెయ్యికి అనేది ఈ బ్యాచ్ అనేది మనకు వస్తుంది. వాళ్ళు చెప్పే రేటుకి అయితే కాదు, 10,000 10.5 వెయ్యికి అయితే వచ్చేస్తుంది ఈ బ్యాచ్ నాకు తెలిసి. ఆయన కూడా ఫైనల్గా 10,000కి ఇస్తాను అంటున్నాడు ఆయన. ఇంకా ఇలాంటి బ్యాచ్లు అనేది ఉన్నాయేమో చూద్దాం లోపలికి వెళ్ళి అయితే. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఫిమేల్ కూడా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 6 months brother, 5 నెలలు. అక్కడ వచ్చేసి మనకి 5 నెలలు ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసి 6 months అనేది ఏజ్ ఉంటుంది. అవి కటింగ్ పర్పస్ బాబాయ్ చూపిస్తానా? అవి కూడా చూపిస్తా. ఈ కొదాలు అనేది మనకి 5 నెలలు, 5 నెలలు అనేది కూడా 6 నెలలు మొత్తం నాకు తెలుసు 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఒక 2-3 మాత్రం 5 నెలలు అనేది ఉంది. అక్కడ ఒకటి, ఆ లాస్ట్లో ఒకటి ఉంది. మిగతా మొత్తం మనకి 6 నెలలు అనేది ఖచ్చితంగా ఏజ్ అనేది ఉంటుంది. మనయన్నయ్యి ఎన్ని? ఇవి కూడా మనయేనా? ఇవేనా? ఎన్ని? 10? ఏం చెప్పను ఈ జత?
చెప్పిన 15 చెప్పిన 14,000 కడుతున్నారు.
15,500 చెప్పావు, 14,000 కడుతున్నారు. ఓకేనా? ఇవి అయితే కొద్దిగా రీజనబుల్ రేటుకే అనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే సైజు కొదాలు బ్రదర్, 6 నెలలు అనేది ఎండ ఉంది ఈడ. 6 నెలలు అనేది ఉన్నాయి. కొదాలు అనేది మీకు నీట్గా చూపిస్తాను ఒకసారి. 6 నెలలు అనేది బ్రదర్, కొదాలు కూడా మనకి ఖచ్చితంగా 6 నెలలు అనేది ఉంది. ఇంకొక 6 నెలలకి కొదాలు అనేది కడతాయి మనకి, ఈనేదానికి అవకాశం ఉంది. రేటు కూడా 15,500, 15,500 చెప్పాడు అని చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా మనకి 14.5కి ఫైనల్గా వచ్చేస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 14,500కి అనేది ఫైనల్గా వచ్చేస్తాయి నాకు తెలిసి. 1000 రూపాయలు డిఫరెంట్ అయితే బేరం అనేది ఉంది. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. మన బాబాయిని అయితే అడగదాం. అవి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. ఈ కటింగ్ పర్పస్ ఏం చెప్తున్నారు అనేది, కటింగ్ పర్పస్ అంటే ఇక్కడ ఏజ్ అయిపోయినాటి పళ్ళు పోయినాటి మాత్రమే కటింగ్ పర్పస్ మీద వెళ్తుంటాయి. ఈ కొదాలు కూడా కటింగ్, కొంతమంది కటింగ్ పర్పస్ తీసుకెళ్తుంటారు, కొంతమంది మేపుకోవడానికి కూడా తీసుకెళ్తుంటారు. ఈరోజు మనకి చెన్నై బండి రావడం వల్ల కటింగ్ పర్పస్ కొదాలు అనేది ఎక్కువగా కొంటారు వాళ్ళు. మద్రాస్ బండి అయితే ఇప్పుడు వస్తుందో ఇలాంటి కొదాలు అనేది మనకి కింద కనిపించవు. బండ్లకి అనేది లోడ్ చేసేసి ఉంటారు ఉదయాన్నే. బండి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. మద్రాస్ చెన్నై నుంచి వచ్చిన బండి అనేది చూపిస్తాను మీకు. ఆ పెద్ద బండ్లు వస్తే ఈ కొదాలు అనేది రేట్లు మారిపోతాయి. ఏం చెప్పినావు బాబాయ్? గొర్రెలు మనయేనా?
అని 12 ఏళ్ళకి అడుగుతుండ.
ఏం చెప్పి నువ్వు ఏం చెప్పినావు బాబాయ్?
నేను 16,000 చెప్పిన.
జత 16,000 చెప్పావు, వాళ్ళు 12,000 కడతారు.
12 వేలకు అడుగుతున్నా.
4,000 తేడా ఉంది.
అది
14,000కి ఇచ్చేస్తాను ఈ లెక్క.
15 ఏళ్ళకి ఇద్దాం బతికైతే.
అదేలే, ఇంకా 15,000 రావాలి కదా, రాలా.
అయినా కానీ రాలా.
ఎన్ని బాబాయ్ కట్ట? బండి బండి కదులుతుంది.
10 10.
10 ఈ గొర్రెలనే కటింగ్ పర్పస్ 10 గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అవునన్నా, ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 16,000గా చెప్పారు. వచ్చిన వాళ్ళు కటింగ్ పర్పస్ వాళ్ళు 12,000కు అడిగారంట. ఆయన అయితే 14,000కి ఫైనల్గా ఇవ్వబోతాడు నాకు తెలిసి. ఇక్కడ మనకి ఫిమేల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి బ్రదర్. ఫిమేల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ప్లేస్ మొత్తం ఫిమేల్ ఉంటాయి మనకి మామూలుగా అయితే. ఈ ప్లేస్ మొత్తం ఫిమేల్ అనేది ఉంటాయి. అక్కడ ఫిమేలా పొట్టేళ్ళు అవి. ఇది ఇక్కడ మద్రాస్ బండి చెన్నై అని చెప్పాను కదా. ఈ బళ్ళు అయితే ఎప్పుడైతే మనకి ఈ సంతకి వస్తాయో ఆ రోజు ఫిమేల్ కొదాలనేది రేట్లు పెరిగిపోతాయి. జీవాలు కూడా ఉదయాన్నే కొనేస్తారు వీళ్ళు. ఆ బండ్లకి లోడ్ చేశారు కదా వాళ్ళైతే మనకి మొత్తం ఆ బండ్లకి చూడండి, 1 2 3 స్టెప్లు, డబల్ స్టెప్లు, 3 స్టెప్లు అనేది ఉంది. ఒక్కొక్క స్టెప్కి మ్యాక్సిమం 50 నుంచి 100 మధ్యలో ఆ స్టెప్కి వేస్తారు కదా. 300 జీవాలు ఆ బండికి ఖచ్చితంగా వేస్తారు. కటింగ్ పర్పస్ గొర్రెలు, మేకలు, మేక పోతులు, ఈ కొదాలు, ఫిమేలు, పొట్టేళ్ళు అన్నీ కలిపి కటింగ్ పర్పస్ కాబట్టి అన్నీ కలిపి వాళ్ళు 300 జీవాలు ఆ బండికి అనేది లోడ్ ఖచ్చితంగా కొంటారు వాళ్ళు. అలాంటప్పుడు ఈ బండ్లు వచ్చినప్పుడు ఈ ఫిమేల్ కొదాలు అనేది రేట్లు ఆటోమేటిక్గా మారిపోతాయి. జీవాలు కూడా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఉదయాన్నే కొనేస్తారు కాబట్టి. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే ఇవి ఉన్నాయి. పొట్టేళ్ళు అనేది భారీగా వచ్చాయి బ్రదర్. పెద్ద పొట్టేళ్ళు అనేది భారీగా వచ్చాయి. ఫిమేల్ అన్ని పొట్టేళ్ళు ఉన్నాయిరా. ఓకే, ఇక్కడైతే ఒక 4 కొదాలు అనేది ఉన్నాయి బ్రదర్. కట్టుబోయే కొదాలు ఇవి. ఒక ఈత ఈయన ఉన్నాయి నాకు తెలిసి. 4 ఏమయ్యా ఈ 4 పట్టుకొని ఉండవా? 4 పట్టుకొని ఉండవు ఏమి అమ్మలా?
ఉన్నాయి.
ఏం చెప్పండి అయ్యా?
ఎంత కొంత చెప్తున్నాం.
కాదా ఏముంది చెప్పరాదు రేటా? ఓకేనా, ఇవి వచ్చేసి 4 కొదాలు మనకి. జత ప్రైజ్ వచ్చి మనకి 22,000 బ్రదర్. 22,000, 11,000 అనేది చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గెన్ ఉంది. ఒక ఈత అయితే ఈనుంటాయి, ఇప్పుడు రెండో ఈతకి రెడీగా ఉన్నాయి. ఒక కొదం అనేది మనకి 21,000 అంటే సారీ 11,000, 22,000 అనేది చెప్తున్నారు. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. ఇవి ఒక 10 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిద్దాం. ఫిమేల్ అయితే లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ అనేది లేవు, అన్ని కొదల అక్కడ ఉన్నాయి ఫిమేల్ ఒక బ్యాచ్ అయి చూపిస్తాం. ఉన్నాయి బాబాయ్? ఏం చెప్పు నువ్వు బాబాయ్? అమ్మేసావా? ఎంతకమ్మి నువ్వు బాబాయ్? 16,000. ఓకే, ఇవి కటింగ్ పర్పస్ వాళ్ళు కొన్నారండి బ్రదర్. కటింగ్ వాళ్ళు కొన్నాక ఇట్లా కోత అనేది వేస్తారు వాళ్ళు.
మనం పొట్టేళ్ళు అనేది రంగులు వేసుకుంటారు. ఇక్కడ కటింగ్ పర్పస్ వాళ్ళు కోత ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళు 10 మంది ఉంటే 10 రకాలుగా కోతలు అనేది వేస్తారు. కోత అంటే మీకు అర్థం కాదు, బొచ్చి ఇలా కోస్తారు బ్రదర్. బొచ్చు అనేది ఇలా కోస్తారు వాళ్ళు. కొంతమంది పైన కోస్తారు, కొంతమంది తల దగ్గర కోస్తారు. బొచ్చు అనేది వాళ్ళు గుర్తుల కోసం అనేది వేసుకుంటారు. 16,000కి ఈ బ్యాచ్ అయితే అయిపోయాయంట. అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అది చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అక్కడ వచ్చేసి ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ ఫిమేల్ అనేది ఉన్నాయి. ఈ ఫిమేల్ అనేది ఎక్కువ ఇక్కడ కొన్నట్టున్నారు. ఇవి ఫిమేల్ ఇవి కొన్నట్టున్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకేనా, ఇవి కొన్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నట్టున్నారు. మొత్తం ఫిమేల్ ఇవి. అవి కానీ మనకి 4 months 5 months మధ్యలో ఉంది బ్రదర్. 4 months 5 months పొదాలు ఇవి. ఎంత కొన్నారనేది మన అన్న వాళ్ళు లోడ్ చేస్తున్నారు. అమ్మిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. కటింగ్ పర్పస్ వాళ్ళు నెల్లూరు వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు మనకి నెల్లూరు కటింగ్ పర్పస్ వాళ్ళు ఇవి కొన్నట్టున్నారు. వాళ్ళు ఎంత కొన్నారో అన్న వాళ్ళు తెచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత కొన్నారో చూపిస్తాను. మనకి మద్రాస్ బండ్లు 2 వచ్చాయి, 3 వచ్చున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ ఒక బండి అనేది ఉంది, మద్రాస్ బండి ఒకటి ఉంది, ఇక్కడ ఒక బండి ఉంది, ఇక్కడ 3 బండ్లు అనేది ఈ రోజు రావడం వల్ల ఈ ఫిమేల్ అనేది కటింగ్ పర్పస్ జీవాలు చాలా లోడ్. చూడండి, 3 బండ్లకు ఫుల్గా లోడ్ చేశారు బ్రదర్. ఒక్కొక్క బండికి 300 జీవాలు అనేది పడతాయి. ఈ రోజు కటింగ్ పర్పస్ జీవాలు అందువల్లే లేకుండా పోయాయి. మొత్తం బండ్లకి అనేది లోడ్ చేశారు. అదొక బండి, ఇదొక బండి, 2 బండ్లు. అక్కడ వచ్చేసి మనకి 3 బండ్లు బ్రదర్, 3 బండ్లు అనేది వచ్చాయి. అవి ఫిమేల్ అనే కాదు, మేకలు, మరకలు, కటింగ్ పర్పస్ గొర్రెలు అన్నీ వీళ్ళు వచ్చినప్పుడు మార్కెట్ ఈ కటింగ్ పర్పస్ జీవాలు అనేది డిమాండ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకు కొన్నారు కదా, ఇవి ఎంత కొన్నారో ఒకసారి అడిగి చూపిస్తాను మీకు.
18 అంతేనా?
కొన్నారా నీళ్ళు?
అవి కొన్నాను.
ఈ అమ్మాయిటియా?
అమ్మేసి
అవును, బండికి లోడ్ చేస్తున్నారు.
అవి లోడ్ చేసి అమ్మేసారు.
అవి ఎంత మనయేనయ్యా?
మన కావాలి
ఎంత కమ్మారన్నయ్యా?
ఎంత తెలియదు.
ఆహా. ఏం చెప్తున్నావు అన్నా?
ఈ ఇంటికి పోతాం ఎలా వేసుకో
రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా?
12,000.
12,000. ఇవి కూడా మనయేనా?
ఇగో.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఫిమేల్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫిమేల్ బ్రదర్. అవి వచ్చేసి అన్న వాళ్ళు కొన్నారంట 11,000 లెక్కన బ్రదర్. అవి వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు 11,000 లెక్కన కొన్నారు నెల్లూరు వాళ్ళు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇవి అమ్మలేదంట బ్రదర్, ఇవి అమ్మడానికి ఉన్నాయి, కొనలేదంట. ఇవి వచ్చేసి మనకి జత వచ్చేసి 12,000 బ్రదర్. పిల్ల అనేది 6,000 అనేది చెప్తున్నారు ఫిమేల్ అనేది. ఇవి ఎందుకంటే కటింగ్ పర్పస్ వాళ్ళు కొనంది రీజన్ ఏంటంటే బలాలు కూర అనేది లేకపోవడం వల్ల ఇవి ఆగిపోయేవారు. బలాలు గట్టిగా ఉండి కూర ఉంటే మాత్రం కటింగ్ పర్పస్ వాళ్ళు కొంటారు. ఇలా బలాలు లేకుండా బొచ్చి బొచ్చిగా ఉన్నాయంటే కటింగ్ పర్పస్ వాళ్ళు ఇలాంటి దగ్గరకు కూడా రారు వాళ్ళు. అందువల్ల ఇలాంటివి ఆగిపోతాయి. ఈ మేపుకుండే వాళ్ళు మాత్రమే తీసుకుంటుంటారు. ఇవి జత వచ్చి మనకి 12,000 brother. 4 months 5 months, 5 months పిల్లలు, మ్యాక్సిమం 5 months పిల్లలు ఇవి పొదాలు ఫిమేల్ అనేది. జత ప్రైజ్ మనకి 12,000 చెప్పారు బ్రదర్. అన్న వచ్చేసి మనకి 12,000 చెప్పారు. ఫైనల్గా మనకి 11,000కి 10.5కి ఫైనల్గా ఇవి అయితే మనకు వచ్చేస్తాయి.
ఇంకే అక్కడ వచ్చేసి మనకి 4 months 3 months మధ్యలో పొట్టేళ్ళు ఇవి పొట్టేళ్ళు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో ఏజ్ ఉండే ఫిమేల్ పేరు ఎవరైనా మనయేనా? కొదాలా పొట్టేళ్ళు ఇవే?
7 గోదావరిలో 3 పొట్టేళ్ళు.
7 కొదాలు 3 పొట్టేళ్ళు. ఏం చెప్పను ఉన్నాయి ఇవి జత?
58 మొత్తం మొత్తం లాట్ మీద
కట్ట మీద పొట్టేళ్ళు కానీ కొదాలు కలిపి 7 కొదాలు
7 పొట్టేళ్ళు 3 పొట్టేళ్ళు.
58,000 చెప్తున్నావా? ఓకేనా? ఈ మొత్తం వచ్చేసి మనకి 10 బ్రదర్. మొత్తం వచ్చి కట్ట అనేది 10, 5,300, 5,300 లెక్కన చెప్తున్నారు వాళ్ళు. 10,600 లెక్కన కట్ట మీద బేరం అనేది చెప్తున్నారు. బేరం మీదకి వచ్చామంటే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంక ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి బ్రదర్. ఇలాంటి ఫిమేల్ కట్టలు తక్కువగా ఉన్నాయి. ఎందుకు తక్కువ ఉన్నాయంటే కటింగ్ పర్పస్ వాళ్ళు ఈ వారం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఈ కటింగ్ పర్పస్ జీవాలు అనేది ప్రతి ఒక్కరూ ఇక బండ్లకు అనేది లోడ్ చేశారు. తమిళనాడనా? తమిళనాడా?
తమిళనాడు.
కటింగ్ పర్పస్ జీవాలా? అదిలే యూట్యూబ్స్లేనా కొన్నారు అవి?
புரியல.
ప్రైజ్ జత ప్రైజు
ஆமா. ப்ரைஸா? ப்ரைஸ் தெரிலங்க.
తెలియదు. ఓకే ఓకే ఓకే. మన తమిళనాడు వాళ్ళు అనేది ఎక్కువగా వచ్చారు. ఇవన్నీ కటింగ్ పర్పస్ 4 months 5 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవన్నీ మనకి బండికి లోడ్ చేశారు. ఇదో ఈ బండి కూడా తమిళనాడు బ్రదర్. ఈ బండి కూడా మొత్తం లోపల ఉండేదంతా female. 5 months 6 months cutting purpose మేకలు, కటింగ్ పర్పస్ గొర్రెలు అన్నీ ఈ వారం మనకి తమిళనాడు నుంచి చాలా బండ్లు అనేది వచ్చాయి. అన్ని ఫిమేల్ కోదాలు, అన్ని మేకలు అన్ని మిక్స్ చేసి చాలా బండ్లు అనేవి తమిళనాడు నుంచి అయితే వచ్చాయి. ఏదో మార్కెట్ అక్కడ ఏదో బాగా డిమాండ్ ఉన్నట్టుంది. వీళ్ళైతే రావడం వల్ల ఉదయాన్నే కొన్నారు. ఉదయాన్నే వచ్చి ఉంటే నీట్గా చూపించేవాడిని. ఇప్పుడు టైం మనకి 8 గంటలకు కావస్తుంది కాబట్టి బండ్లకు అనేది లోడ్ చేసేసారు మొత్తం. ఈ బండ్లు రావడం వల్లే మార్కెట్లో జీవాలు అనేది కటింగ్ పర్పస్ జీవాలు అనేది లేకుండా పోయాయి. అంతే బాబాయ్, ఎక్కువ తమిళనాడు బండ్లు వచ్చినాయి, అందువల్ల కొదమ పిల్లలు కానీ అన్నీ సేల్ అయిపోయినాయి. నువ్వెన్ని అమ్మాయి బాబాయ్?
నేనేమన్నా.
నువ్వేం అమ్మలా? ఏ సరే ఓకేనా. మనకి ఇంకా ఇంకా వీడియోలు తీసుకోవాలి కాబట్టి నెక్స్ట్ వారంలో మీకు నీట్గా వీడియోలు చూపిస్తాను. ఈ బళ్ళు ఇలాంటి బళ్ళు రావడం వల్ల కటింగ్ పర్పస్ జీవాలు చాలా వరకు సేల్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ వారంలో ఉదయాన్నే తీయడానికైతే ట్రై చేస్తాను, చూపించాను మీకు రేట్లు ఎలా ఉన్నాయి అనేది. ఇంకా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.